హాయ్, అందరికీ నమస్కారం. ఇవాళ pushpa 2కి సంబంధించి చాలామంది ప్రీమియర్ షోలకు వెళ్తూ ఉన్నారు. అలాగే మొదటి వారం టికెట్లు కూడా చాలామంది బుక్ చేసుకున్నారు. వాళ్ళందరికీ కూడా ఒక బ్యాడ్ న్యూస్ ఏంటంటే ప్రభుత్వం సంక్షేమ పథకాలు కట్ చేయాలని ఆలోచిస్తోందట. కొంచెం ఆశ్చర్యకరంగా ఉంది కదా. మరి టీవీ ఉంటేనో, ఫ్రిడ్జ్ ఉంటేనో, లేకపోతే ఏసీ ఉంటేనో సంక్షేమ పథకాలు కట్ చేసినప్పుడు ప్రీమియర్ షోలకు వెళ్ళేటప్పుడు వాళ్ళకి ఎందుకమ్మా సంక్షేమ పథకాలు? అవునా కాదా? అంటే ఒక్క టికెట్ మీరు 1500 రూపాయలు, 2000 రూపాయలు పెట్టి కొంటున్నారే అంటే మీరు రిచ్ కిడ్సే కదా. అంత రిచ్ కిడ్కి అవసరమా ఇవి సంక్షేమ పథకాలు? మీరేమో allu arjun అంటే వినోదం, ఇదేమన్నా నిత్యావసర వస్తువా? తినకపోతే చచ్చిపోతామా, బతకలేమా అంటే కాదు. సినిమా అనేది వినోదం. ఆ వినోదం ఇవాళ చూడకుండా మనం ఒక వారం తర్వాత, 10 రోజుల తర్వాత, 15 రోజుల తర్వాత చూస్తే తక్కువకే దొరుకుద్ది వినోదం. ఇవాళ pushpa 2కే వెళ్ళక్కర్లా, బోల్డ్ సినిమాలు ఉన్నాయి. ఆ సినిమాలు ఏ సినిమాకి వెళ్ళినా కానీ మీకు వినోదం దొరుకుతుంది. ఈ pushpa 2 వినోదం మీకు చౌకలో కావాలంటే మీరు ఒక 15 రోజుల తర్వాత, 19 రోజుల తర్వాత మీరు వెళ్తే చౌకగా దొరుకుతుంది. 19 రోజుల పాటు టికెట్ ధరలు పెంచారనమాట. సో ఆ 19 రోజుల తర్వాత వెళ్తే మీకు టికెట్ ధర తగ్గుద్ది కాబట్టి అప్పుడు వెళ్ళొచ్చు. కానీ మొదటి వారమే అసలు ప్రీమియర్ షోకే వెళ్ళాలి అని భావించే వాళ్ళందరూ కూడా రిచ్ కిడ్స్గానే భావించాలి కదా. సో నేను వెళ్ళలేదు, నేను మధ్యతరగతి వాడిని కాబట్టి నేను వెళ్ళలేదు. నేను 19వ తారీఖు కాదు, నేను 29వ రోజు తర్వాత 30వ రోజు నెట్ఫ్లిక్స్లో వస్తుంది కాబట్టి నేను చూస్తా ఓటీటీలో. కానీ రిచ్ కిడ్స్ మొదటి వారమే వెళ్తున్నారు కదా. అయితే ప్రభుత్వం ఈ రకమైన ఆలోచన చేయాలని కొంతమంది మేధావులు డిమాండ్ చేస్తున్నారు. మీరు ఎవరైతే ప్రీమియర్ షోకి 1500 2000 రూపాయలు పెట్టి టికెట్లు కొన్నారో వాళ్ళందరూ ఆధార్ కార్డులు తీసుకొని, ఆధార్ కార్డు అసలు సినిమా టికెట్కి ఆధార్ కార్డు లింక్ చేయాలంటున్నారు. సినిమా అంటే మీకు మొదటి వారం సినిమా చూడడం అంటే ఒక ఫ్యామిలీకి 5,000 ఖర్చు అవుతుంది కదా. 5,000 ఖర్చు పెట్టి ఒక సినిమాకి వెళ్తున్నారంటే ఖచ్చితంగా వాళ్ళు రిచ్ కిడ్సే, వాళ్ళకి సంక్షేమ పథకాలు అవసరం లేదు. మరి మీరేమో అట్లా వెళ్తారు, ఇటువైపు ఏమో 25 కిలోల ఉచిత బియ్యం తీసుకుంటారు, అవి వాడేది లేదు, అవి మళ్ళీ ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి బ్యాంక్ గ్యాంగుకి అమ్మేస్తారు 300 రూపాయలు, 400 రూపాయలకి. అతనేమో తీసుకెళ్ళి వాటిని మరింత పాలిష్ చేసేసి విదేశాలకు ఎగుమతి చేస్తాడు. 48,000 కోట్ల రూపాయల ఈ బియ్యాన్ని ఎగుమతి చేశారంటే అంత దొంగతనం జరిగిందో చూడండి. ప్రభుత్వ ధనం ఏ రకంగా దుర్వినియోగం అయిందో చూడండి. అంటే సంక్షేమ పథకాల పేరుతోటి మీరు దోపిడీ ఎవరికి చేసి పెడుతున్నారు? మీరు వాడు ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి గారికి మీరు దోపిడీ చేసి పెడుతున్నారా సంక్షేమ పథకాల పేరుతోటి? ఇంట్లో వాడేది ఉంటే ఇవ్వండి బియ్యం, లేదంటే లేదు. ఇలాంటి సంక్షేమ పథకాలు ఈ రిచ్ కిడ్స్కి ఎందుకు పైగా? కాబట్టి దయచేసి నేను విజ్ఞప్తి చేస్తున్నా ప్రభుత్వానికి, దయచేసి, అంటే నేను అన్నాను అట్లా ఆ రకంగా ఆలోచిస్తే బెటర్ అని కొంతమంది మేధావులు నాతో అన్నారు. నిజమే కదండి, ఎందుకండి ఇట్లాగా ఇంత రిచ్ కిడ్స్కి మీరు ఉచితమైన పేదరికంలో ఉన్నట్టుగా సంక్షేమ పథకాలు ఎందుకు ఇవ్వాలి అనేసి.
దయచేసి నేను ప్రభుత్వానికి విన్నవిస్తా ఉన్నా, ఈ రిచ్ కిడ్స్ ఎవరైతే ఉన్నారో మొదటి వారం సినిమా చూసేసే రిచ్ కిడ్స్ వాళ్ళందరికీ కూడా మీరు ఇంతంత రేట్లు పెట్టి చూస్తున్నారు. సాధారణ చాలా సినిమాలు ఉంటాయండి, అవి సాధారణ రేట్లకి వెళ్తూ ఉంటాయి. లేదంటే ఒక వారం రోజులు రేట్లు హైక్ ఉంటే రెండో వారం చూడొచ్చు హ్యాపీగా. దీనికి 19 రోజుల పాటు ఇచ్చారు ఏకంగా. సో ఇది చూడాలంటే ఖచ్చితంగా మినిమం 50,000 రూపాయలు సంపాదించాల్సిందే ఈ సినిమాలు ప్రీమియర్ షోలకు వెళ్ళాలంటే. కాబట్టి దయచేసి నా విన్నపం ఏంటంటే, మీరు ఈ రిచ్ కిడ్స్కి సంక్షేమ పథకాలు ఆపేస్తే అది ప్రభుత్వ ధనాన్ని, ప్రజాధనాన్ని దుర్వినియోగం కాకుండా ఆపడం జరుగుతుంది. తద్వారా రోడ్లు వేయచ్చు, మౌలిక సదుపాయాలు కల్పించవచ్చు, హాస్పిటళ్ళు బాగు చేయొచ్చు, రకరకాలుగా ప్రజలకు అందరికీ ఉపయోగపడే పనులు చేయొచ్చు. ఈ రిచ్ కిడ్స్ కోసం మీరు డబ్బులు ఇచ్చి ఉచిత పథకాలు ఇచ్చి అవి దుర్వినియోగమై వాడెవడో ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి గారు వేల కోట్లు వెనకేసుకొని, ఏం మాకు పని బాట ఏం లేదా, మేమేమో 100 రూపాయలు సంపాదిస్తే 30 రూపాయలు ట్యాక్స్ కట్టాలి, మీరు ఇక్కడేమో దుర్వినియోగం చేస్తున్నారు. దయచేసి నేను ప్రభుత్వానికి మళ్ళీ విన్నవిస్తా ఉన్నా, ఈ రిచ్ కిడ్స్కి వచ్చే పథకాలు అయితే ఆపండి. ధన్యవాదాలు.